హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై ముప్పై ఎనిమిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముప్పై ఏడు ముందు ముప్పై ఏడు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. నువ్వలా ఫీల్ అవ్వకు బావా, నువ్వు ఏం చెప్పాలనుకున్నావో నాకు అర్థమయ్యింది. నువ్వు పెళ్లి చేసుకో బావా, తర్వాత నేను చేసుకుంటాను అని అంది సంఘమిత్ర. సున్నితంగా చేయి విడిపించుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు రాజ్. ఎలా మిత్ర నిన్ను మర్చిపోగలను? నేనంతా నీవుగా నిండిపోయావు. పోనీ నిన్ను పెళ్లి చేసుకోమని అడుగుదామంటే నీ మనసు నిండా నందు నిండిపోయింది. నువ్వు కాదంటే నేను భరించలేను అనుకుని బెడ్పై వాలిపోయింది సంఘమిత్ర. ఇంకొంతకాలం గడిచిపోయింది. ఒకరోజు నందుకు పండంటి బాబు పుట్టాడని స్నేహితుల ద్వారా తెలిసింది రాజ్కి. అంతా బాగుంటే ఆ బాబుకి తండ్రిని తాను అయ్యుండేవాడు, ఇలా దేవదాసులా ఉండేవాడును కాదు అనుకున్నాడు రాజ్. ఆ రోజు నంది నందు జ్ఞాపకాలు ఉక్కిరి బిక్కిరి చేశాయి రాజ్ని. ఇక తన వల్ల అవ్వలేదు. సాయంత్రం ఇంటికి వెళ్లకుండా బార్కి వెళ్ళాడు. రాత్రి తొమ్మిది కావస్తున్నా రాజ్ రాకపోవడంతో మళ్ళీ ఎక్కడికి వెళ్ళాడో అని కంగారుగా సంఘమిత్రకి ఫోన్ చేసి అడిగింది సుగుణ. ఆ రాత్రి సుగుణను బాధపెట్టడం ఇష్టం లేని సంఘమిత్ర, అయ్యో ఆంటీ, రాజ్ చెప్పలేదా? ఈరోజు కొలీగ్ ఒకరి ఇంట్లో పార్టీ ఉంది, అక్కడికే నేను కూడా వెళ్తున్నాను. రాజ్ కూడా వస్తానని చెప్పాడు. బహుశా మీకు చెప్పడం మర్చిపోయాడేమో. మీరు కంగారు పడకండి, నేను చూసుకుంటాను, మీరు పడుకోండి అని చెప్పింది సంఘమిత్ర. సంఘమిత్ర భరోసా ఇవ్వడంతో కొంత కుదుటపడింది సుగుణ. ఫోన్ పెట్టేసిన సంఘమిత్ర వేరే కొలీగ్ సహాయంతో రాజ్ ఎక్కడ ఉన్నాడో కనుక్కొని తన ఫ్లాట్కి తీసుకుని వచ్చింది. రాజ్ని బెడ్పై పడుకోబెట్టి వెళ్ళిపోయారు ఆ కొలీగ్. నందు ఇలా ఎందుకు చేశావు అని కలవరిస్తున్నాడు రాజ్. సంఘమిత్రకి భరించలేని బాధ ఆ కలవరింతలతో. రెండు సంవత్సరాలు అయ్యింది నందు రాజ్ని విడిచిపెట్టి. తన జీవితం తను సంతోషంగా గడుపుతుంది అని తెలిసిన వారి ద్వారా తెలిసింది. కానీ రాజ్ ఇప్పటికీ నందును తలుచుకుంటూనే ఉన్నాడు.
సంఘమిత్ర రాజ్ దగ్గరికి వెళ్ళి షూస్ విప్పింది. ఇలా ఎందుకు చేశావు నందు, నాకెందుకు అన్యాయం చేశావు అని కలవరిస్తూ ఉన్నాడు. చిన్నగా రాజ్ పక్కకు చేరింది, లేపి ఏదైనా తాగిపిద్దామని. కానీ రాజ్ షర్ట్ అంతా మందుతో తడిచిపోయి ఉంది. ఆ షర్టుని విప్పాలని ప్రయత్నించింది. కానీ రాజ్ సహకరించడం లేదు. ఎలాగోలా షర్టు విప్పి టవల్తో తుడిచింది. రాజ్ వెంటనే సంఘమిత్ర చేయి పట్టుకొని, ఇలా ఎలా చేశావు, నాకెందుకు అన్యాయం చేశావు, నా జీవితాన్ని నాశనం చేశావు అని అన్నాడు. మిత్ర, నేను నందును కాదు అని చెప్పింది సంఘమిత్ర. మిత్ర మిత్ర అని ఎప్పటి నుండి పిలవడం మొదలుపెట్టావు? ఇదివరకు కూడా పిలిచావు కదా, నాకు గుర్తుంది. కానీ సరిగా గుర్తు రావడం లేదు. నాకు ఆ పిలుపంటే చాలా ఇష్టం. ఆ పేరుతో పిలిచే నువ్వంటే ప్రాణం. ఎప్పుడూ అలాగే పిలువు అన్నాడు రాజ్. పూర్తిగా కంట్రోల్ తప్పాడు రాజ్. మాటలు కూడా తడబడుతున్నాయి. కళ్ళు మూసుకుపోతూ ఉన్నాయి. సరే అలాగే పిలుస్తా అని అంది సంఘమిత్ర. నిజంగా నువ్వు నా బంగారానివి, నన్ను విడిచి ఎక్కడికి పోవద్దు అన్నాడు రాజ్. వెళ్ళను అని అంది సంఘమిత్ర. సంఘమిత్ర చేయి అలాగే రాజ్ హృదయంపై పెట్టుకున్నాడు రాజ్. విను, నీ పేరుని కొట్టుకుంటుంది నా గుండె. ఎందుకు నువ్వు గుర్తించడం లేదు, ఎందుకు దూరంగా వెళ్తున్నావు అని అమాయకంగా మొహం పెట్టి అడిగాడు రాజ్. వెళ్ళను, ఎప్పటికీ నిన్ను వదిలి నీకు దూరంగా వెళ్ళను. నువ్వు నా ప్రాణం, నా ప్రాణాన్ని నేను ఎలా విడవగలను అని రాజ్ హృదయంపై వాలిపోయింది సంఘమిత్ర. డ్రింక్ చేసి ఉన్నాడు రాజ్. తనేం చేస్తున్నాడో తనకే తెలియని పరిస్థితి. రాజ్ కూడా సంఘమిత్ర చుట్టూ చేతులు బిగించి అలాగే బెడ్పై వెనక్కి వాలాడు. ఇప్పుడు రాజ్పై సంఘమిత్ర ఇలా బాగుంది అనిపించింది సంఘమిత్రకి. పూర్తిగా రాజ్ మైకంలో మునిగిపోయింది సంఘమిత్ర.
ప్రేమ అనే మైకంలో సంఘమిత్ర, మందు అనే మైకంలో రాజ్ వారి హద్దులు మర్చిపోయారు. వారి మధ్యల మాటలు లేవు, కేవలం చేతలు మాత్రమే. అప్పటికే రాజ్ షర్టు లేకుండా ఉన్నాడు. మైకంలో ఏం చేస్తున్నా కూడా తెలియకుండా మైకంలో ఏం చేస్తున్నాడో కూడా తెలియకుండా సంఘమిత్రని తాకుతున్నాడు రాజ్. రాజ్ ప్రతి చర్యకు సహకరిస్తూ ఉంది సంఘమిత్ర. తన జీవితం రాజ్కి మాత్రమే సొంతమని ఎప్పుడో ఎనిమిది సంవత్సరాల క్రితమే నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు రాజ్ కురిపించే ప్రేమ ముందు లొంగిపోతుంది. మనసుకు నచ్చిన వాడే ఎలాగో ఇంకెవ్వరినీ తన జీవితంలోకి ఊహించుకోలేదు. అందుకే తనువును అర్పించడానికి సిద్ధపడింది సంఘమిత్ర. అన్నిటికంటే ముఖ్యంగా ఏ విషయం ఆలోచి ఆలోచించే సమయం ఇవ్వకుండా ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాడు రాజ్ తన చేతలతో. కాసేపటికి సంఘమిత్ర వలువలు ఒక్కొక్కటిగా తొలగిపోయాయి. రాజ్ దృఢమైన శరీరం కింద సంఘమిత్ర సుకుమారమైన తనువు నలిగిపోతూ ఉంది. రంగ్దే సినిమాలోని ఈ పాటని వింటూ ఇది చూడండి. నాకు ఎక్కువగా వివరించడం రాక ఈ పే పాట పెట్టేశాను, అడ్జస్ట్ అయిపోండి.
మర్చిపోకు, నేనెప్పుడూ నీతోనే ఉంటాను. నువ్వు నన్ను చూడలేకపోయినా నేను నీతోనే ఉంటాను. ఎందుకంటే నాకు నువ్వంటే అంత ఇష్టం.
అలా ఆ రాత్రి వారి తనువులు ఒకటైపోయాయి. అలసి సొలసి ఒకరి బాహువుల్లో ఒకరు ఆదమరిచి నిద్రపోయారు. తెల్లవారుజామున మెలకువ వచ్చింది సంఘమిత్రకి ముందుగా. రాత్రి జరిగింది గుర్తొస్తుంటే చప్పున లేచి కూర్చుంది. ప్రేమ మైకంలో పడి రాజ్కి లొంగిపోయింది. రాజ్ అంటే మైకంలో ఉన్నాడు, కానీ తనకు తెలిసి ఇలా చేసింది. నందు అనే తన చేతిని పట్టుకున్నాడు రాజ్. అంటే తనని నందుగా ఊహించుకుని ఆక్రమించాడు. తన బుద్ధి ఏమైపోయిందో అర్థం కాలేదు. రాజ్ మైకంలో ఉన్నాడు కాబట్టి ఏం జరిగిందో తనకు తెలియడానికి వీల్లేదు. అలా జరిగితే రాజ్ మును ముందు తన తల ఎత్తుకోలేదు. అలా అనుకున్న మరుక్షణం మంచం మీద నుండి కిందికి దిగి తన చీర తీసుకుని లోపలికి వెళ్ళి కట్టుకుంది. రాజ్ బట్టలు రాజ్ పక్కనే పెట్టి పక్క నీట్గా సర్ది లోపల రూమ్లో పడుకుంది సంఘమిత్ర. తను ఏం చేసిందో గుర్తు చేసుకుంటూ ఉంటే కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు. ఎంత తొందరపాటు! తన మీద తనకే అసహ్యం వేసింది సంఘమిత్రకి.
ఉదయాన్నే రాజ్ లేవకముందే త్వరగా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయింది. రాజ్కి ఎదురుపడాలంటే ఏదో తెలియని బిడియం తనలో కొనసాగుతుంది. ముందు ముందు ఏం జరగబోతుంది? రాజ్కి నిజం తెలుస్తుందా లేదా? సంఘమిత్ర రాజ్ని మళ్ళీ కలుస్తుందా లేదా? కథ మిస్ అవ్వకుండా ఉండడం కోసం నన్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలపడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి. బాయ్ అండి.